అందరికీ నమస్తే అండి. ముంబైకి చెందిన హీరోయిన్ అండ్ డాక్టర్ కూడా ఆమె kadambari jethwani. ఆ కేసులో కొన్ని సంచలనమైన పరిణామాలు జరుగుతున్నాయన్నమాట. సో ఆమె నిన్న విజయవాడకు రావడం, విజయవాడ పోలీసులకు ఆ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్లకు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ముందు తన స్టేట్మెంట్ ఇవ్వడం, రిటర్న్గా ఫిర్యాదు చేయడం, దా దా మేరకు తన దగ్గర ఉన్న ఆధారాలన్నీ ఇవ్వడం, ఇవన్నీ జరిగాయి. పోలీసులు కూడా చకచక ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసి ఫస్ట్ రిపోర్ట్ ఒకటి రెడీ చేశారు. సో దీనిలో చాలా స్పష్టంగా ఆ రిపోర్ట్ కూడా ఉన్నతాధికారులకు, పై స్థాయి వాళ్ళకి, సీఎం గారి వరకు కూడా వెళ్ళిందంట. సో దీనిలో డైలీ రిపోర్ట్స్ ఏ రోజుకు ఆ రోజు వాళ్ళ ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్స్ అన్నీ డీజీపీ గారికి పై స్థాయికి కూడా ఇస్తున్నారు. ఎందుకంటే ఇది చాలా సెన్సిటివ్, చాలా important case, high profile case కాబట్టి పోలీసులు సీరియస్గానే ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు, ప్రభుత్వం కూడా సీరియస్గానే ఉంది. సో దీనిలో ఖచ్చితమైన తప్పులు కనిపిస్తున్నాయి. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు చాలా దారుణంగా కళ్ళు మూసుకుపోయి నిబంధనలకు విరుద్ధంగా పూర్తిగా ఒకరికి ప్రయోజనం చేకూర్చడం కోసం పూర్తి స్థాయిలో ఈ అమ్మాయిని వేధించినట్టు, కక్ష సాధింపు చేసినట్టు, టార్చర్ చేసినట్టు పోలీసుల ప్రాథమిక విచారణలో తేలింది. అంటే ఇందులో ఇల్లాజికల్స్ అంటూ ఏమీ లేవు. ఒకటి చాలా కళ్ళెదురుగా కనిపిస్తున్న వాస్తవాలు. జిందాల్ మీద ఈ అమ్మాయి కేసు పెట్టింది, అది మనం చెప్పుకున్నాం. సో అప్పుడు జిందాల్ వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారు. ఈ అమ్మాయి కేసు పెట్టింది డిసెంబర్ పదమూడు, పదిహేను ఆ తేదీల్లో, జిందాల్ గారు వచ్చి కలిసింది డిసెంబర్ ఇరవై తొమ్మిదో తేదీన. ఆ తర్వాత ఫిబ్రవరి ఫిబ్రవరి రెండో తేదీన ఈమె మీద ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో విద్యాసాగర్ ఫిర్యాదు చేశాడు. ఈమె ఫోర్జరీ సంతకాలు పెట్టి ఈమె అక్రమంగా ఫోర్జరీ నకిలీ డాక్యుమెంట్లు సృష్టించి తన ఐదు ఎకరాల భూమిని అమ్మేస్తుంది అని. ఏమంటే ఈమె ఎక్కడో ముంబైలో ఉంటే విజయవాడలో ఉన్న తన భూమిని ఎలా అమ్మేస్తుంది? సరే, అది ఈయన కేసు పెట్టడం, హుటాహుటిన పోలీసులు కూడా ముంబై వెళ్ళి ఆమెను తీసుకురావడం, ఇవన్నీ జరిగాయి. ఇక్కడే పోలీసులు తప్పు తప్పుకు దొరికారు, విద్యాసాగర్ కూడా తప్పుకు దొరికాడు. నిన్న ఇచ్చిన రిపోర్ట్లో పోలీసులు ప్రాథమికంగా ఐడెంటిఫై చేసింది అదే. అసలు విద్యాసాగర్ ఇచ్చిన రిపోర్టే తప్పు అంట. ఈమె ఎవరికో అమ్ముతున్నట్టు అవతల కొనుగోలు చేసిన వ్యక్తులు ఎవరూ లేరు, అంతా కూడా కల్పితం, సృష్టి. ఒకవేళ అది నిజమైనా పోలీసులు ఫోర్జరీ సంతకాలు పెడితే four sixty three, four sixty four I P C సెక్షన్ల కింద కేసు నమోదు చేయాలి. అది ఇమీడియట్గా అరెస్ట్ చేయాల్సిన కేసు కాదు. ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చి విచారణకు పిలవాలి, విచారించి వదిలేయాలి. ఎందుకంటే ఏడేళ్ల లోపు జైలు శిక్ష పడే ఏడేళ్ల లోపు జైలు శిక్ష పడే అవకాశం ఉన్న కేసుల్లో ఫార్టీ వన్ ఏ విచారణ జరగాలి, ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇవ్వాలి. ఏడేళ్లకు పైగా ఎక్కువ శిక్ష పడితే మాత్రం అప్పుడు అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించాలి. ట్వంటీ ఫోర్ అవర్స్ కంటే ఎక్కువ టైం తమ కంట్రోల్లో ఉంచుకోకూడదు, కోర్టులో ప్రొడ్యూస్ చేయాలి, ఇవన్నీ కూడా. కానీ ఇక్కడ ఒకటి కేసు పెట్టడం తప్పు, అక్రమ కేసు, అక్కడ ఒక తప్పుకు దొరికారు. ఆ తప్పుడు కేసు పట్టుకొని పోలీసులు ఇమీడియట్గా ముంబై వెళ్ళిపోవడం రెండో తప్పు.
ప్రాథమిక విచారణ లేకుండా ఫిర్యాదు అందిన వెంటనే వెళ్ళిపోవడం రెండో తప్పు. అక్కడ కూడా వాళ్ళు నమోదు చేసిన ఎఫ్ఐఆర్లకు తగ్గ చర్య కాకుండా ఇంకా ఎక్కువ చేశారు అనేది మూడో తప్పు. ఇంకొకటి, ఆమెను అక్రమంగా నిర్బంధించారు అనడానికి సాక్ష్యాలు ఆధారాలు ఉన్నాయి. ఆమె కూడా కొన్ని ప్రూఫ్స్ ఇచ్చారు. ఆమెకు వచ్చిన వాట్సాప్ చాటు, తమ కాల్ రికార్డ్స్, తనకి ఎవరెవరు ఏ విధంగా మాట్లాడారు, ఇవన్నీ కూడా ఆమె ప్రూఫ్స్ ఇచ్చారు. సో ఇట్లా ఆమెను తీసుకువచ్చిన దగ్గర నుంచి ఆమెను తిరిగి పంపించే వరకు దాదాపుగా ఈ నలభై రోజుల వ్యవధిలో అనేక తప్పులు జరిగాయి. ఆ తప్పులు ఇదిగో ఏం జరిగింది, ఇదిగో ఇలా జరిగింది, ఇలా జరిగింది అనేది పోలీసులకి కన్ఫర్మ్ అయింది. సో అది రిపోర్ట్ ఇచ్చారు. ఇప్పుడు వాళ్ళని అంటే ఎవరెవరైతే తప్పు చేశారనేది తేలింది. ఆ తప్పుని చట్టపరంగా నిరూపించాలి. ఇప్పుడు ఈ అమ్మాయి చెప్పినవి అక్కడ జరిగినవి అన్నీ కూడా సీక్వెన్స్లో మ్యాచ్ అవుతున్నాయా లేదా అని చూసుకొని అవి చట్టపరంగా నిరూపించాలి. అప్పుడే ఈ ఐపీఎస్ల మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయొచ్చు, ప్లస్ ఈ విద్యాసాగర్ అండ్ వీళ్ళ మీద ఎఫ్ఐఆర్లు నమోదు చేయొచ్చు. ఎఫ్ఐఆర్లు నమోదు చేయడంలో విషయం అయిపోదు, కేసు అయిపోదు. మరి వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకోవాలి, కోర్టులో ప్రూవ్ చేయాలి. అది ఇప్పుడు ఇంపార్టెంట్ టాస్క్. సో దాని మీదే ఇప్పుడు ఆధారాలన్నీ సేకరిస్తున్నారనమాట. ఈ ఐదు ఎకరాలు అమ్మ చూపాడు అని చెప్తున్న ఎవరికి అమ్మ చూపింది ఈమె? నాగేశ్వరరాజు అనే వ్యక్తి. సో అతని నుంచి ఫిర్యాదు తీసుకున్నారు. అసలు ఆ ఐదు ఎకరాలు బేరం ఎవరు కుదిర్చారు, ఈమె పాత్ర ఏంటి, విద్యాసాగర్ పాత్ర ఏంటి, ఈ మొత్తం వ్యవహారంలో ఏం జరిగింది అనేది ఆయన స్టేట్మెంట్ తీసుకున్నారు. అలాగే ఆ ల్యాండ్ విషయంలో ఈమె అంటే వాళ్ళు ఎప్పుడు ఫోర్జరీ సృష్టించిందని చెప్తున్నారు, ఆ టైంలో ఈమె ఎక్కడుంది, అసలు డాక్యుమెంట్స్ వీళ్ళు ఎప్పుడు కొన్నారు డాక్యుమెంట్ రైటర్ దగ్గర, ఇవన్నీ కూడా పోలీసులు చూస్తున్నారు. సో ఇలా ప్రతి వ్యవహారంలో కూడా తప్పులతో తప్పులు కనిపిస్తున్నాయి. పక్కాగా తప్పుకు దొరికిపోతున్నారు, దొరికిపోయారు. అయితే తప్పుకు దొరికిపోయారు అని ఓరల్గా చెప్పడం వేరు, లాజికల్గా చెప్పడం వేరు, లీగల్గా నిరూపించడం వేరు. లాజికల్గా చెప్పేయచ్చు, లీగల్గా నిరూపించాలి అంటే అందులో ఎవిడెన్స్, డాక్యుమెంటల్ ఎవిడెన్స్, ప్రూఫ్స్ ఉండాలి. ఆ ప్రూఫ్స్ సేకరిస్తున్నారు. ఇప్పుడు ఆ ప్రూఫ్స్ సేకరించిన తర్వాత దానికి సాక్ష్యంగా బాధితురాలు kadambari jethwani గారు అండ్ ఆమె మదరు వాళ్ళు తీసుకుంటారు. అలాగే ఇంకెవరైనా సరెండర్ అయితే ఈ కేసులో చిన్న స్థాయి వాళ్ళు ఎవరైనా ఎస్ఐసిఐ స్థాయి వాళ్ళు ఎవరైనా ఇన్వాల్వ్ అయ్యి ఉంటే వాళ్ళు సరెండర్ అయిపోతారు. ఎందుకంటే ఉన్నతాధికారులు తీసుకునే రిస్క్, ఉన్నతాధికారులకు ఉండే పొలిటికల్ ఇంటెన్షన్ వాళ్ళకు ఉండకపోవచ్చు, పర్టికులర్గా ఇటువంటి సెన్సిటివ్ కేసులో వాళ్ళకి ఉండకపోవచ్చు. కాబట్టి ఏ రకంగా చూసినా ప్రతి దశలో కూడా చట్టవిరుద్ధమే, చట్ట ఉల్లంఘనలే జరిగాయి. కాబట్టి ఒక అమ్మాయి విషయంలో ఆ అమ్మాయి ఎటువంటిదైనా కావచ్చు, ఆ అమ్మాయి ప్రైవేట్ లైఫ్ ఎలాగైనా ఉండొచ్చు, ఆ అమ్మాయి మీద ఎంత ప్రచారమైనా జరగచ్చు, కానీ వీళ్ళు ఆ అమ్మాయి వ్యవహారంలో హక్కులకు భంగం కలిగించారు, చట్టవిరుద్ధంగా వెళ్ళారు, తప్పుల మీద తప్పులు చేశారనేది వాస్తవం. ఇదే ఈ ప్రభుత్వానికి కావాల్సింది. కేవలం జిందాల్ని కాపాడడానికి వీళ్ళు ఇవన్నీ చేశారు. ఆ తర్వాత జిందాల్ సేవ్ అయిపోయాడు. సో ఇప్పుడు ఈ కేసులో జిందాల్ని ఇరికిస్తారా లేదా అనేది ప్రభుత్వం చేతుల్లో ఉంది. ఆయన పారిశ్రామికవేత్త కాబట్టి అలా చేస్తే కొంత ఇష్యూ పెద్ద అవుద్ది కాబట్టి కేవలం ఐపీఎస్లు అండ్ వైసీపీ నాయకులు ఇరుక్కుపోతారు. సో అంతకుమించి ఇంకా ఇందులో చెప్పుకోవడానికి ఏమీ లేదండి. ఇంకా మనం స్పెషల్గా దీని మీద వీడియోస్ ఫాలోఅప్లు కూడా చేయక్కర్లేదు, ఇంక మీద చెయ్యను కూడా, దొరికిపోతారు పోలీసులు. చట్టపరంగా వీళ్ళని ఐపీఎస్ అధికారుల మీద చర్యలు తీసుకున్నప్పుడు లేదా నోటీసులు ఇచ్చినప్పుడు అప్పుడు మళ్ళీ మనం అప్డేట్ చెప్పుకుందాం. Thank you.